మీరు పట్టువదలని భట్టి విక్రమార్కుల్లాగా ముమ్మిడివరం నియోజకవర్గంలో రెండోసారి బరిలోకి దిగుతున్నందుకు మీకు శుభాభినందనలు తెలియజేస్తూ ఈ ఇంటర్వ్యూ మనం ప్రారంభిద్దాం సార్. అసలు ఎమ్మెల్యేగా గెలిస్తే మీరు ఒక స్వతంత్ర అభ్యర్థిగా మీరు నియోజకవర్గానికి ఏ రకంగా మేలు చేయగలరని అనుకుంటున్నారు?
ప్రజాస్వామ్యంలో ప్రజల అభీష్టం మేరకు శాసనసభ సభ్యుల్ని కానీ లేదా ఎంపీలను కానీ ఎన్నుకుంటారు. ఇది సహజం. అంటే మొత్తం ఆ నియోజకవర్గంలో ఉండే అభ్యర్థుల యొక్క గుణగణాలు, వ్యక్తిత్వం, అలాగే వారికి చేసే సత్తా ఉందా లేదా అని ఓటర్లు ఎప్పుడూ గమనిస్తూనే ఉంటారు. పోటీ చేసిన అభ్యర్థుల కంటే ఓటర్లు మహామేధావులు, దాంట్లో అనుమానం లేదు. కాబట్టి ఓటర్ మహాశయులు ఎప్పుడు కూడా ఎవరు నిలబడ్డారు, వారి యొక్క వ్యక్తిత్వం ఏమిటి, వారి విద్యార్హతలు ఏమిటి, అలాగే రేపు శాసనసభలోకి వెళితే మన తరపున వారు వెళ్ళి మనకి కావలసిన ఈ అవసరాలన్నీ తీర్చగలరా లేదా అని వారిలో వారు చర్చించుకుంటూ ముందుకు వెళ్తారు. సరే, ఎమ్మెల్యే అనేది member of legislative assembly. Assembly అనేది మీకు తెలుసు, మన ఆంధ్ర రాష్ట్రంలో 175 మంది ఈ సభ్యులు ఉన్నారు. ఇప్పుడు ఈ 175 మందిని కూడా రేపు మే 13న జరగబోయే ఎలక్షన్లో అందరూ కూడా ఎన్నుకుంటారు. దాంతోపాటు ఎంపీలు కూడా ఎన్నుకోవడం, 25 మంది ఎంపీలు కూడా అదే రోజున ఎన్నుకుంటారు.
సార్, అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు చాలాసార్లు ఇక్కడ పార్టీల మధ్యలో ఒక యుద్ధంలో తయారైంది ఇప్పుడు. అయితే నా క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ అసలు ప్రజలకి ప్రత్యక్షంగా ముఖ్యమంత్రిని ఎన్నుకునే అవకాశం ఉందా, లేదనుకుంటే కేవలం ఎమ్మెల్యేని ఎన్నుకుంటారా? అది ఒకటి క్లారిటీ ఇస్తే బాగుంటుంది నా ఉద్దేశం.
ప్రజలు ఎప్పుడు కూడా డైరెక్ట్గా ముఖ్యమంత్రిని ఎన్నుకునే సాంప్రదాయం మనలో లేదు, మనకు లేదు. ప్రజలందరూ కూడా వారి వారి యొక్క నియోజకవర్గాల్లో వారికి సంబంధించిన ఆ నియోజకవర్గంలో నిలబడిన ఏదో ఒక వ్యక్తిని ఎమ్మెల్యేగా ఎన్నుకుంటారు. సరే, పార్టీలు ఉన్నాయి, వారి పార్టీలు వాళ్ళవి, వీళ్ళ పార్టీలు వాళ్ళవి, ఏదేమైనా సరే మనం పార్టీలకు అతీతంగా అభ్యర్థి గుణగణాలను బట్టి ఏ అభ్యర్థి భవిష్యత్తులో శాసనసభలో ఈ చట్టసభల్లో మాట్లాడడానికి ఆ చట్టాలన్నీ తెలిసి ఉండాలి. తెలియని వాళ్ళు కూడా ఎన్నుకోవచ్చు. కానీ ఇప్పుడు ఒక కారు ఉంది, ఆ కారు డ్రైవింగ్ తెలిసిన వాడికి ఇస్తే ఒకలాగా వెళ్తుంది, డ్రైవింగ్ తెలియని వాడికి ఇస్తే ఇంకోలాగా వెళ్తుంది. కాబట్టి ఈ చట్టసభల్లో చక్కగా మాట్లాడి ఆ చట్టసభల్లో ఉండే ఆ నియోజకవర్గాల తరపున ప్రజల తరపున ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయడానికి వీలుగా ఆ ఎమ్మెల్యేని ఎన్నుకోవడం చాలా ఉత్తమం.
సార్, చివరికి ఇంకో ప్రశ్న. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో లెటర్స్ ఇది అప్పుడప్పుడు వింటూ ఉంటాం, ఇది ఒక నెంబర్ గేమ్ అని అంటారు రాజకీయం. సపోజ్ మన 175లో 88 గనక ఒక గ్రూప్కి వచ్చినట్లయితే, ఒక పార్టీకి కానీ ఒక గ్రూప్కి కానీ పట్టే ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతాడు. కాకపోతే ఇక్కడ నా డౌట్ ఏంటంటే, 87 వచ్చిన వాడు పరిస్థితి ఉత్తినే ఊరుకుంటాడా? ఒకటో రెండో వేరియేషన్ వచ్చినప్పుడు ఎమ్మెల్యేల పరిస్థితి ఏ రకంగా రాజకీయం మారే అవకాశం ఉంటుంది? దీన్ని మీరు కొద్దిగా బాగా విశ్లేషిస్తే ప్రజలకి మీరు వాస్తవాలు తెలియజేసిన వాళ్ళు అవుతారు.
వెరీ గుడ్, మంచి ప్రశ్న వేశారు. ఎప్పుడైనా సరే మన రాజ్యాంగ వ్యవస్థలో ఎక్కువ ఎమ్మెల్యేలు ఎవరు నెగ్గారో ఆ పార్టీని గవర్నర్ గారు ఆహ్వానించడం సహజం. కానీ ఒక్కోసారి తక్కువ మందిని నెగ్గిన వర్గాన్ని కూడా ఆహ్వానించిన సందర్భాలు ఉన్నాయి. అందుకని గవర్నర్ నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. అలాగే మన రాజ్యాంగం ప్రకారం మీకు తెలియని విషయం కాదు, ఎవరు ఎక్కువ ఎమ్మెల్యేలు అంటే 175లో సగం కంటే ఎక్కువ ఎవరికి వచ్చాయో వారిలోనే ఒక నాయకుడిని ఎన్నుకుని వారిని ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత ఉండే ఉపనాయకుడిని ఉప ముఖ్యమంత్రిగా ఇలా ఎన్నుకోవడం సహజం.
అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే, 87 మంది వచ్చినప్పుడు అపోజిషన్ నుంచి ఒకవేళ 10 మంది ఇటువైపు డైవర్ట్ అయితే రాజకీయం మారిపోయే అవకాశం ఉన్నదా?
తప్పనిసరిగా. ఎందుకంటే
నేను ఎందుకంటే వాళ్ళని జంపింగ్ జపాంగులు అని పిలుస్తూ ఉంటారు కదా, అటువంటి అవకాశం ఏమైనా ఉందంటారా మన రాష్ట్రంలో?
ఉంది, తప్పనిసరి ఉంది. ఇక్కడ ఇద్దరికి ఇంచుమించు టగ్ ఆఫ్ వార్గా సరి సమానం, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా వచ్చినప్పుడు ఎక్కువగా ఇండిపెండెంట్లు ఎవరున్నారో అంటే స్వతంత్ర అభ్యర్థుల్ని, అలాగే చిన్న చిన్న పార్టీ వాళ్ళని వారికి రక్షణ మంత్రి ఇస్తామని, అలాగే హోం మంత్రి ఇస్తాం, ఇలాగా మంచి మంచి మంత్రి పదవులు వారికి ఆశ చూపించి యువతలంపికి లాగేసుకోవడం ఆ పార్టీ నాయకుని లక్షణం.
అయితే ఆ కేసులో ఖచ్చితంగా ప్రజలు మీరు అన్నట్టుగా ముఖ్యమంత్రిని ఎన్నుకునే అవకాశం లేదు కాబట్టి ప్రత్యక్షంగా వీరు ఎమ్మెల్యేగా ఎన్నుకోబోయే వ్యక్తిని 100కి 100 సార్లు, 10 సార్లు కాదు 100 సార్లు ఆలోచించి నియోజకవర్గ ప్రజలు ఎంచుకోవాలని అంటారు. అంతేనా మీ ఉద్దేశం?
తప్పనిసరి తప్పనిసరి. నియోజకవర్గంలో ఎప్పుడైనా సరే ఆ నియోజకవర్గంలో పోటీ చేసిన అభ్యర్థులు ఎవరు, ప్రతి అభ్యర్థిని క్షుణ్ణంగా పరిశీలించి, నేను కూడా పోటీ చేశానని నాకే ఓటేయమని అడగను, నాకంటే బెటరు ఎవరన్నా ఉంటే వారికి వేయచ్చు. కాబట్టి వారిలో విద్యార్హతలు ఎలా ఉన్నాయి, అలాగే వారు గతంలో ఏమైనా చక్కటి కార్యక్రమాలు చేశారా నిజాయితీగా. ఎందుకంటే మేము ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాం, అన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఈ నియోజకవర్గాన్ని ఇన్ని కోట్లు ఖర్చు పెట్టామని కాదు. ఈ కోట్లు ఖర్చు పెట్టడం అనేది దాంట్లో కమిషన్ తీసుకుని ఇష్టం వచ్చినట్టు చేసే పరిస్థితి కాదు. తప్పనిసరిగా నీతి నిజాయితీగా తప్పనిసరిగా ప్రజల యొక్క అభ్యుదయం కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం ఎవరైతే కృషి చేస్తారో వారినే తప్పనిసరి ఈ విజ్ఞులైన ప్రజలు ఎన్నుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఎవరైనా అందరూ చదువుకోరు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎఫిడవిట్ అని ఉంటుంది. మనం నామినేషన్ వేసేటప్పుడు ఎఫిడవిట్ ఉంటుంది. ఆ ఎఫిడవిట్లో వారి ఆస్తులు ఎంత, అలాగే వారికి గతంలో ఏమైనా ఈ వారి మీద నేరారోపణలు ఏమన్నా ఉన్నాయా, ఆయన మంచివాడా, ఆమె చెడ్డదా కాదా, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా పరిశీలనలోకి తీసుకుని ఏ విధమైన నేరారోపణలు లేని వ్యక్తిని ఎన్నుకుంటే మంచిదని నా అభిప్రాయం.
ఓకే సార్, తప్పకుండా మీ నియోజకవర్గ ప్రజలు మేలుని ఆకాంక్షిస్తూ మీరు బరిలో దిగుతున్నారు కాబట్టి మీ విజయం ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞత ఆలోచించి ఓటేసి మీ విజయానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you, thank you.